Tirupati ఆర్డీఓ కార్యాలయం వద్ద ఏఐటియుసి కార్మికులు తమ న్యాయపరమైన సమస్యలను పరిష్కరించాలంటూ కేంద్ర ప్రభుత్వంపై నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం కార్మికులపైన ఉక్కుపాదం మోపుతుందంటూ ఆగ్రహించిన సిపిఎం, ఏఐటియుసి నాయకులు మురళి జీవో నెంబర్ 2131ను రద్దు చేయాలంటూ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Tirupati లోని ఆటో కార్మికులు పాల్గొని తమ న్యాయపరమైన డిమాండ్లు ప్రభుత్వం పరిష్కరించాలంటూ నినాదాలు చేశారు.
ప్రమాద శాతం ఏదైనా యాక్సిడెంట్ జరిగినా ఓనరే భరించాలని చెప్పి, ఇన్సూరెన్స్ కంపెనీలకు సంబంధం లేదని చెప్పి, ఎక్కడన్నా నో పార్కింగ్ లో పొరపాటున ఏమైనా పిల్లలు ఎవరినైనా దించినా కూడా, లేకపోతే వైట్ బార్డర్లో నిలబెట్టినా కూడా ఆటోమేటిక్గా సీసీ కెమెరాల్లో పెనాల్టీలు పెట్టి ఈ చలానా అనే పేరుతో ఈవేళ మొత్తం కూడా ఆర్టీఓ కార్యాలయాన్ని లింక్ చేసి
డ్రైవర్లకందరూ కూడా భయాందోళనకు గురి చేసే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ముఖ్యంగా 106 జీవో తెచ్చుకొచ్చి ఏదైతే ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగితే దాని బాధ్యత డ్రైవరే వహించాలని చెప్పటం, ఇంకోటి ఇన్సూరెన్స్ చేసుకుంటే వేలాది రూపాయలు ఇన్సూరెన్స్ కట్టుంటే ఇన్సూరెన్స్ కి సంబంధం లేదని చెప్పని కేంద్ర ప్రభుత్వం జీవో తీసుకొచ్చి డ్రైవర్లు ఎత్తిన విడిభాగం పద్ధతుల్లో వ్యవహరించడం డ్రైవర్లందరూ కూడా నిరసన కలిగజేస్తున్నారు. ముఖ్యంగా.